ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖాతాల్లో పడ్డ సొమ్మును చూసుకుని సంతోషం వెలిబుచ్చుతున్నారు. పాఠశాలలు తెరిచే సమయంలో డబ్బులు వేయడం వల్ల పిల్లలకు ఫీజులు, పుస్తకాల కొనుగోలుకు అవకాశం కలిగిందని ఆనందంగా చెబుతున్నారు. హామీ నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మాతృమూర్తుల ఖాతాల్లో తల్లికి వందనం నిధుల జమతో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. బిడ్డలతో కలిసి బ్యాంకులకు వెళ్లిన తల్లిదండ్రులు ఖాతాల్లో పడ్డ సొమ్మును తీసుకుని సంబరపడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కరికే అమ్మఒడి పథకాన్ని అమలు చేశారని, ఫలితంగా తాము మిగిలిన పిల్లల చదువుల కోసం ఇబ్బంది పడ్డామని చెబుతున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లో ఆరుగురు పిల్లలున్నా తల్లికి వందనం పడటంతో తమ పిల్లల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా చదివించుకుంటామని సంతోషంగా చెబుతున్నారు.
6 మంది ఆడపిల్లలు మాకు సంతానం కలిగినది. అందువలన మాకు ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది. ఇప్పుడు 6 మందికి తల్లికి వందనం వచ్చినందువలన ధన్యవాదములు తెలుసుకుంటున్నాము. ఇంకా మాకు చదివించడానికి చాలా కష్టంగా ఉంది. ఈ కష్టకాలంలో మాకు చంద్రబాబు అన్న ఈ 6 మందికి తల్లికి వందనం వేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మా పిల్లలు నలుగురు పిల్లలు చదువుకుంటున్నారు. మా 13,000 ఒక్కొక్కరికి 13,000 చొప్పున పడింది. మా పిల్లలకు చదువులకి చాలా సౌకర్యం కలిగింది.
నాకు నలుగురు ఆడపిల్లలు, మొత్తం అంతా గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు, స్కూల్కి పోతారు. ఇప్పుడు నలుగురికే పడుతుంది అమ్మఒడి. ముందు సారికే పడుతుండే, ఇప్పుడు నలుగురికే పడుతుంది. మేము ఎంత సంతోషం పడుతున్నాం.
నా పిల్లలకి నలుగురికి పడింది తల్లికి వందనము. ఫస్ట్ వచ్చేసి ఒక పాపకే పడతా ఉంది, ఇప్పుడు నలుగురికి పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నా పిల్లలకి ఎగ్జామ్ ఫీజులు కూడా కట్టుకోగలుగుతాను ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉంది. సీఎం సార్కి thank you. 52,000 పడింది.
మా ఇంట్లో నలుగురు పిల్లోళ్ళు ఉంటే నలుగురికి కలిసి కూడా 13,000 చొప్పున 52,000 రూపాయలు మాకు రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు నాగమణి. మాకు ఇంతకుముందు గవర్నమెంట్లో ఒక పాపకి డబ్బులు పడుతూ ఉండేది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నలుగురు పిల్లలకి ఎలిజిబిలిటీ వచ్చింది. పిల్లలు చదివించుకోవడానికి కానీ, ఆటో బాడుగలు కానీ, ఏదైనా ఫీజు కానీ బాగా ఉపయోగపడుతుంది.
మా ఆయన బిల్డర్ పని పోతాడు, నేను బట్టల షాప్ పోతాను. పిల్లలు నలుగురు బడికి పోతారు. తల్లికి వందనం పడింది, ఖుషిగా ఉందాం, నాకు కొంచెం సంతోషం ఉంది.
ముగ్గురు పిల్లలు ఉండటం వల్ల చదివించేందుకు అప్పులు చేయాల్సి వచ్చేదని, ప్రస్తుతం ప్రభుత్వ సహకారం మరింత పెరగడంతో సమస్యలు చాలా వరకు తగ్గాయని మధ్యతరగతి ప్రజలు సంతోషం వెలిబుచ్చుతున్నారు.
గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒక పాపకే వచ్చేవి. కూటమి ప్రభుత్వం రానిచ్చక మా ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం పడ్డది.
కేసూరి ముగ్గురు పిల్లలకు డబ్బులు పడినందుకు చాలా సంతోషంగా ఉంది. 39,000 గతంలో మాకు ఒకరికే ఇచ్చేవాళ్ళు.
ఎంతమందికి?
ఇప్పుడు వీళ్ళకు ఫీజులు, బుక్స్ అవి కొనేదానికి ప్లాన్ చేసుకున్నాము. చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు.
చెప్పిన విధంగానే తల్లికి వందనం పేరుతో నాకు ఉన్న ముగ్గురు పిల్లలకు ఆయన అమౌంట్ జమ చేయడం జరిగింది. 39,000 రూపాయలు నా అకౌంట్లో జమ చేయడం జరిగింది నిన్న. అందును బట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. స్కూల్ ఓపెన్ చేసిన సందర్భంగా వేసినందుకు మాకు ఎంతో ఉపయోగపడతాయి.
ఒక్కొక్క పిల్లలకి 14,000 14,000 చొప్పున ముగ్గురు పిల్లలకి 39,000 రావడం జరిగింది. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్కూల్లో సన్నబియ్యం అందిస్తున్నారు. సన్నబియ్యంతో నా పిల్లలు ముగ్గురు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ముగ్గురు కూడా సన్నబియ్యంతో భోజనం పెడుతున్న లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు.
సత్యసాయి జిల్లా మాది, తనకల్లు మండలము, కదిరి నియోజకవర్గము. మాకి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలకి పడింది. నా పేరు ప్రియాంక.
నమస్తే. మాకు ముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి ఒకరికే పడింది. టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ముగ్గురికి 13,000 చొప్పున 39,000 పడింది.
మా ఇంట్లో ముగ్గురు బిడ్డలకు ఆ తల్లి వందనం పడింది. వైసీపీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు ఒకరికి కూడా పడలేదు. ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వచ్చినాక మా తల్లి వందనం పడింది. ధన్యవాదములు.
ప్రభుత్వం ఇచ్చిన సాయానికి తోడు తాము మరికొద్దిగా జత చేసి పిల్లల్ని మరింత బాగా చదివించుకుంటామని పిల్లల తల్లిదండ్రులు చెబుతున్నారు.
ఎన్నికల ముందు చెప్పిన హామీ ఏదైతే ఉందో తల్లికి వందనం పథకం అనేది ఇప్పుడు నా పిల్లలిద్దరికీ పడిందండి. 13,000 13,000 26,000 వేసారండి. చాలా హ్యాపీగా ఉంది. మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వచ్చి సిలిండర్ దీపం పథకం కింద కూడా నాకు అది వర్తించిందండి. అందులో కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అంతకుముందు అమ్మఒడి ఒక్కరికే పడేవి, ఇప్పుడు తల్లికి వందనం ఇద్దరికి పడటం వల్ల కొంచెం మధ్యతరగతి వాళ్ళకి పిల్లలు చదివించుకుంటానికి ఉపయోగపడుతుంది.
మా లాంటి వాళ్ళకి చదువుకోవడానికి బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎలా తల్లికి వందనం స్కీమ్ పెట్టి మా లాంటి వాళ్ళు ఇంకా చదువుకోవడానికి చాలా ప్రోత్సహిస్తున్నారు. దానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. Thank you.
తల్లికి వందనం ఇద్దరికీ పడినాయండి. గతంలో ప్రభుత్వంలో ఒకరికే పడినాయండి. ఈ ప్రభుత్వంలో ఇద్దరికి పిల్లలకి పడినాయండి. అలాంటిది ఫీజులు ఎక్కువైపోయేటప్పటికి ఇది ఒక ఆశ్రయంలాగా భావిస్తున్నామండి.
ఇంతకుముందుకు ఒకరికే వచ్చాయండి, ఈసారి మటుకు ఇద్దరికి వచ్చాయి. టయానికి వేసారు. మా పిల్లల ఫీజులకు దాంట్లకైనా సరిపోతుంది.
నాకు ఇద్దరు పిల్లలు. మాకు ఈ స్కూల్ ముందరగా పడడం మాకు చాలా సంతోషంగా ఉంది. సీఎం చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
గత ప్రభుత్వంలో నాకు ఏ పథకాలు ఏమీ రాలేదు. స్థలాలకి అప్లై చేసిన అందరు ఏం పథకాలు రాలేదు. ఇదే మొదటి పథకం. ఈ గవర్నమెంట్ వచ్చింది, నా బాబుకి తల్లికి వందనం పడింది. అందుకని చాలా సంతోషంగా ఉంది. Thank you CM sir.